హాయ్ అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా మంచి ప్లాట్స్ సేల్కి వచ్చినాయండి. మన గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోకి వస్తాయండి. ఈ ప్లాట్స్ అన్నీ కూడా చాలా మంచి రేటుకి వస్తున్నాయండి. అవి ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఓపెన్ ప్లాట్స్ అండి ఇవి, చూడొచ్చు. ఈ లొకేషన్ వచ్చేసి కొత్తూరు విలేజ్ అండి, గుంటూరు జిల్లా. ఇక్కడ మొత్తం వచ్చేసి రెండు lands ఉన్నాయండి. 2106 గజాలు ఒకటండి, 4620 గజాలు ఒకటండి. ఈ రెండు lands అండి బ్యాంక్ ఆక్షన్లో వస్తున్నాయి, చూడొచ్చండి. ఇది గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోకి వస్తుందండి. ఈ lands అయితే చాలా తక్కువ రేటుగా వస్తున్నాయండి. ఈ బ్యాంక్ ఆక్షన్లో వస్తున్నాయండి, చాలా తక్కువ ప్రైస్కే వస్తుందండి. గజం వచ్చేసి 5500 అండి. ఇది గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోకి వస్తుందండి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా Dream House Associates ని సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.